యేసుప్రభువు ప్రపంచమంతా ఉన్నారని ఫాదర్ ఆశీర్వాదమన్నారు. ప్రపంచమంతా పుట్టినరోజు వేడుకలను జరుపుకునేది కేవలం యేసుప్రభువు పుట్టినరోజును మాత్రమే అని అన్నారు. మార్తా బ్లెస్సింగ్స్ మినిస్ట్రీ ఆధ్వర్యంలో నల్గొండ పట్టణం ఏఆర్ నగర్లో పేదలకు దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పాపులను రక్షించి వారిని జీవితంలో నిలబెట్టడానికి క్రిస్మస్ జన్మదిన వేడుకలు వాడవాడలా జరుగుతున్నాయని అన్నారు. ప్రపంచవ్యాప్తంగా జరుపుకునే మహాపండుగ క్రిస్మస్ అని అన్నారు. యేసుప్రభువు చూపిన ప్రేమ మార్గంలో పయనిస్తూ పేదలకు దుప్పట్ల పంపిణీ చేశామని చెప్పారు. బ్రదర్ సతీష్ శోభారాణి ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో బ్రదర్ సన్నీరాజ్, పవిత్ర, చరణ్ తదితరులు పాల్గొన్నారు.
ప్రపంచములో మరి ఘనమైనటువంటి జన్మదిన వేడుక ఎవరైనా జరుపుకుంటున్నారా అంటే, సమస్తమును ఆయన మూలముగా కలిగెను, కలిగి ఉన్నది ఏదియు ఆయన లేకుండా కలగలేదు అనేటువంటి వాగ్దానమును చేసి, సృష్టిని యావత్తును చేసి, అలాగే మనిషిని తన స్వహస్తాలతో తన పోలికలో తన స్వరూపములో పుట్టించి, ఈ సృష్టి అంతా కూడా మనిషికి అప్పజెప్పి, మీరు బహుగా ఫలించండి, అభివృద్ధి చెందండి, ఆశీర్వదింపబడండి అని వాగ్దానము చేసిన దేవుడు ఆ వాగ్దానమును మానవులు ఆజ్ఞను అతిక్రమించి పాపములో పడిపోయి చెడిపోయి జారిపోయినప్పుడు ఆ పాపము నుండి, శాపము నుండి, మరణము నుండి తప్పించటానికి మనుష్య కుమారుడుగా 2025 సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు ప్రభువారు మానవ కళ్యాణము కోసం నశించిపోయినటువంటి వారిని, పాపములో చెడిపోయినటువంటి వారిని, బలహీనతలో ఉన్నటువంటి వారిని, పేదరికంలో ఉన్నటువంటి వారిని మరలా వారిని నిలబెట్టడానికి, బలపరచటానికి, స్థిరపరచటానికి, అభివృద్ధిపరచటానికి, ఆశీర్వదింపచేయటానికి ఈ క్రిస్మస్ జన్మదిన వేడుకలు వాడవాడలా, పల్లె పల్లెల్లో, నగరాల్లో, భారతదేశము సరిహద్దులు దాటి ప్రపంచంలో 7 ఖండాలలో 210 దేశాలకు పైబడి జరుపుకున్నటువంటి మహాపండుగ క్రిస్మస్ పర్వదినం. ఆ సందర్భంగా మార్తా బ్లెస్సింగ్ మినిస్ట్రీస్ ఆధ్వర్యంలో ఏఆర్ నగర్లో సహోదరులు సతీష్ గారు, శోభారాణి గారి ఆధ్వర్యంలో కొందరికి నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించు అన్న చందాన వారికి దుప్పట్లు వారి సంస్థ తరపున చేశారని తెలియజేయడానికి సంతోషిస్తున్నాను.
అందరికీ ప్రైజ్లా. దేవుని మహాకృపను బట్టి మార్తా బ్లెస్సింగ్ మినిస్ట్రీ వారి తరపు నుంచి మేము క్రిస్మస్ వేడుకలలో సందర్భంగా ఈ యొక్క కార్యక్రమము నిర్వహించడం జరిగింది. మనమే కాకుండా పేదలకు సహాయం చేయాలనే ఒక దృఢ నిశ్చయముతో క్రీస్తు అనే పేరుకు ఆయన దయామయుడు, కరుణామయుడు కనుక ఆయన యొక్క ప్రేమను ప్రచురించాలంటే మనం కూడా ఇతరుల పట్ల ఆయన ప్రేమను చూయించాలి. కాబట్టి ఆ యొక్క ఉద్దేశంతోనే మా యొక్క ఈ యొక్క కార్యక్రమము నిర్వహించడం జరిగింది. దానికి గాను మాకు విజయవాడ నుంచి రెవరెండ్ పేషపోకు ఆశీర్వాదం గారి సహకారంతో మరియు ఆయన యొక్క వాళ్ళ యొక్క మినిస్ట్రీ తరపు నుంచి ఆయన మాకు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని మమ్మల్ని ప్రోత్సహించడం జరిగింది.
నిన్నటి దినాన మరి టిఎన్జిఓ భవన్లో సెమీ క్రిస్మస్ జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా మరి మార్తా బ్లెస్సింగ్ మినిస్ట్రీ తరఫున ఏఆర్ నగర్ లోకల్ని ఇక్కడ పేదవారిని పిలిచి వారికి కూడా దుప్పట్లు అందజేయడం జరిగింది. నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించమని దేవుడు అన్నాడు. అంటే దేవుడు మనల్ని మన అందరినీ కూడా ఎలా ప్రేమిస్తున్నాడో మనం కూడా ఇతరుల పట్ల ఆ ప్రేమ కలిగి ఉండాలి. కాబట్టి మరి ఈ క్రిస్మస్ సందర్భంగా మరి పేదలకు దుప్పట్లు పంపకం జరగడం చాలా సంతోషకరము. అదేవిధంగా మమ్మల్ని ప్రతి సంవత్సరము ఏఆర్ నగర్లో ఏదో ఒక కార్యక్రమం మార్తా బ్లెస్సింగ్ మినిస్ట్రీ తరఫున ఏదో ఒక కార్యక్రమం జరుపుకున్నట్టుకు ఇచ్చిన దేవుడు బట్టి, కృపను బట్టి వందనాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా మరి ఇక్కడ పాల్గొన్న యవనస్తుల బిడ్డలు మరి దూర ప్రాంతాల నుంచి, కర్నూలు నుంచి కూడా వచ్చినారు బిడ్డలు, సంగారెడ్డి నుంచి వచ్చినారు, చాలామంది యువత వచ్చినారు. దీంట్లో పాల్గొన్నందుకు ఉన్నందుకు వారందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.